ఇబ్బంది పడి, ఇంట్లో ఇబ్బంది పడి, చాలా పిల్లలతో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు లేడీస్. ఇప్పుడు ఎక్కువ శాతం లేడీస్ ఉన్నారు. లేడీస్ అంటే ఆడవాళ్ళంటే నాకు గౌరవం, ఆడవాళ్ళకి నేను మంచి మర్యాద ఇస్తాను అన్నోడు అన్నావు కదా. అన్నప్పుడు ఆడవాళ్ళకి నువ్వేం మర్యాద ఇస్తావు? ఇంతమంది ఆడవాళ్ళు లక్ష అరవై వేలు మంది ఉన్నారు వాలంటీర్ వ్యవస్థలో, లేడీస్ ఎక్కువ. ఆ లేడీస్ అందరినీ నువ్వు రోడ్డు పాలు చేసావు, కుటుంబాలు అందరూ రోడ్డు పాలు అయిపోయారు. జగన్ మమ్మల్ని, జగన్ పరిపాలన వచ్చేటప్పుడు మమ్మల్ని మామూలుగా ఇంటర్వ్యూలు చేసి ఈ రెండు లక్షల యాభై వేల మందిని కూడా ఉద్యోగాల్లో జాయిన్ చేశారు. ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, రెండు లక్షల యాభై వేల మందిని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం, మేము ఎలక్షన్ల ముందు అతను హామీ ఇచ్చారు ఏమని, ఉగాది రోజు నేను వాలంటీర్ వ్యవస్థను ఉంచుతాను, పదివేలు వేతనం చేస్తాను అని చెప్పి ఉంచి ఇప్పుడు దాకా వాలంటీర్ వ్యవస్థ గురించే మాట్లాడట్లేదు. మాట్లాడకపోతే మేము కరోనా టైంలో కూడా అందరం ప్రాణాలకు తగ్గించే పేషెంట్లు ముట్టుకొని వాళ్ళకి సేవలన్నీ ఇచ్చి వాళ్ళు ఎలా మెడిసిన్ వేసుకోవాలి, వాళ్ళ దగ్గరుండి టెస్టులు చేయించి అన్నీ చేసాం. మేము చేయకుండా లేమే. ఏమనంటే మేము వైసీపీ పార్టీ నాయకులము, కార్యకర్తలు, మేము ఏ రోజు కండు వేసుకొని తిరగలేదు. ఏ రోజు కలగని పక్షపాతం చూపించి వైఎస్ వైసీఆర్ వైసీపీ వాళ్ళకే చెయ్యాలి, మిగతా పార్టీ నాయకులకి చేయకూడదని మేము ఏ రోజు పార్టీల తరఫున చేయలేదు. అందరినీ సమానంగానే చేసుకెళ్ళాం, అందరికీ సమానంగానే పథకాలు పెట్టాం, అందరికీ సమా సమానంగానే సేవలు చేసుకెళ్ళాం. అయినా సరే ఇప్పుడు వాలంటరీ వ్యవస్థ లేదని అంటున్నారు. వాలంటరీ వ్యవస్థ లేదన్నప్పుడు వచ్చినప్పుడు వాలంటరీ వ్యవస్థ ఎలా కావాల్సి వచ్చింది? వాలంటరీ వ్యవస్థ నువ్వు ఎలా తీసుకున్నావు? అప్పటికప్పుడు వాళ్ళు వాళ్ళని మీరు రండి అని చెప్పి వాళ్ళు పిలిపించి వాళ్ళతో నువ్వు ఎలా సేవలు చేయించావు? వాలంటరీ వ్యవస్థనే కదా నువ్వు సేవలు చేయించావు.
మేడం, కూటమి నాయకులు ఇప్పుడు ఎన్నికయ్యి దగ్గర దగ్గర తొమ్మిది నెలలు దాటుతుంది.
తొమ్మిది నెలలు అవుతుంది.
మరి ఇప్పుడు దాకా మీరు ఈ పోరాటం చేయకుండా ఇప్పుడు సడన్ గా.
అడుగుతున్నాం మేము లెటర్లు కలెక్టర్ ఆఫీస్ కస్టమర్లకి మేము మా లెటర్లు పెడుతూనే ఉన్నాం, ఇదిగో చేస్తాం అదిగో అని. బాల వీరాంజనేయ స్వామి గారు కూడా ఆగస్టు మాకు ఆగస్టు పదిహేనుతోని మాది రెన్యువల్ అయిపోయింది. అప్పుడు దాకా వాలంటరీ వ్యవస్థ ఉంది ఉంది ఉంది, మీ వాలంటరీ వ్యవస్థని మేము తీయట్లేదు, వాలంటరీ వ్యవస్థ అలాగే ఉంటది. మేము ఇగో ఈ నెలలో మేము మేము వేతనాలు చెల్లించేస్తాం, బకాయి వేతనాలు చెల్లిస్తాం, అదిగో ఇదిగో అనుకొని వచ్చి ఎప్పుడైతే ఆగస్టు పదిహేను రెన్యువల్ అయిపోయిందో అప్పుడు నుండి వాలంటరీ వ్యవస్థ లేదు, రెన్యువల్ అవ్వలేదు, మేము రెన్యువల్ చేయలేదు. ఇప్పుడు రెన్యువల్ చేయాల్సి ఏ ప్రభుత్వం చేతిలో ఉందో, ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరే కదా రెన్యువల్ చేయాలి. ఇప్పుడు ఏ ప్రభుత్వం, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం లేదు కదా, వైసీపీ ప్రభుత్వం ఉంటే వైసీపీ ప్రభుత్వం రెన్యువల్ చేస్తుంది. వైసీపీ ప్రభుత్వం లేనప్పుడు మీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉండి కూటమి ప్రభుత్వం ఎందుకు రెన్యువల్ చేయట్లేదు? కొన్ని పదివేలు వేతనాలు వద్దు, మాకు ఇచ్చిన ఐదు వేల వేతనం తెచ్చి మమ్మల్ని విధుల్లోకి తీసుకొని అందరూ ఇప్పుడు చాలా మంది దీని మీద ఆధారపడి బతుకుతున్న మహిళలు ఉన్నారు.